పనితనం విషయంలో ఒకటి చెప్పనా, చాలా మంది కూడా అమ్మో ఆవిడ 5ంటికే లెగిసి పూజలు గీజలు అన్నీ చేసేసుకొని ఫ్రెష్గా పొద్దున్న లెగేసరికి మంచిగా చీర కట్టుకొని రెడీ అయిపోతుంది, ఇంట్లో పనులన్నీ పొద్దున్న 7ంటికల్లా అయిపోతున్నాయి, ఎంత ప్రశాంతంగా ఉంటుందో అనిపిస్తుంది. అలాగే వాళ్ళు పొద్దున్నే పూజలు చేస్తున్నారు కదా, వచ్చే లక్ష్మీదేవి దేవుళ్ళు అందరూ వాళ్ళ ఇంటికే వెళ్ళిపోతారేమో, మనం ఇలా లేట్గా చేసుకుంటున్నాం అందరూ ఏమనుకుంటారో, ఇలాంటి ఫీలింగ్స్ పెట్టుకొని పోటీ పడుకుంటూ చేసుకోలేమండి. సో నాకు ఇప్పుడు నేను పొద్దున్నే లెగిసి ముగ్గులు వేసుకుంటూ బయట గుమ్మాలు ఊడ్చుకుంటూ బట్టలు ఉతుక్కుంటూ కూర్చున్నాను అనుకోండి, ఇంట్లో క్యారేజీలు లేట్ అయిపోతాయి. సో మా వారైతే ముందు నా క్యారేజ్ కట్టి నన్ను బయటకు పంపించిన తర్వాత ఏ పనైనా చేసుకోవే బాబు, ముందు బయటకు వెళ్ళే పని చూసుకో అంటాడు. సో నేను దానికి అనుగుణంగా నా పనులు చేసుకుంటూ ఉంటాను. ముందు వాళ్ళ క్యారేజీలు కట్టి వంట చేసి ఆ తర్వాతనే ఇల్లు గుమ్మాలు ఊడ్చుకోవడం ఇవన్నీ చేస్తా. బట్ చాలా మంది పొద్దున్న లెగడంతోనే గుమ్మాలు ఊడ్చుకోవాలి కరెక్టే, కానీ మనకు అనుగుణంగా మనం చేసుకోవాలి కదా. సో ఎప్పుడు కూడా మీరు పక్కన వాళ్ళతో పోటీలు పెట్టుకొని పని చేశారంటే వచ్చేది స్ట్రెస్సే. 1-2 రోజులు మాత్రమే అలా చేయగలము. సో మనకు అనుగుణంగా మనం చేసుకుంటూ వెళ్ళిపోవడమే మంచిది. నేను ఇచ్చే సలహా అయితే అదే. ఫైనల్గా ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే రాగి జావ తాగుతున్నాడు. అసలు.